Hi friends, welcome to Durga Ammu life channel. ఈరోజైతే చోలే బతూరా ఎలా చేయాలో హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఎలా చేయాలో చూపిస్తానండి. తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ముందుగా మా ఛానల్ చూసినట్లయితే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా వీడియోస్ అన్నీ విజిట్ చేసి తప్పకుండా ఫాలో చేయండి. ఇప్పుడైతే హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్ బతూరా వస్తుందండి. ఇలా పొంగుతాయి. ఆయిల్ కూడా ఎలా పీల్చకూడదో ముందు ముందు చాలా టిప్స్ చెప్పాను. ఇప్పుడైతే బతూరాకి పిండి కలుపుకుందామండి. ఒక కప్పు గోధుమ పిండికి 4 స్పూన్లు బొంబాయి రవ్వ వేసాను. అలాగే సాల్ట్ వేసాము. ఏ సోడాలు కూడా యూజ్ చేయలేదండి, ఇంట్లో చేసే విధానంగానే చేశాను. ఇప్పుడైతే ఆయిల్ కూడా కొంచెం యాడ్ చేసుకోండి. ఇలాగ కలుపుకుని ఉంచుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా లైట్ లైట్గా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి కలపడమే కదా అని స్కిప్ చేసేకండి, దీంట్లో టిప్ ఉంది, తప్పకుండా చూడండి. ఇలా పిండి మనం గట్టిగా కలుపుకోవాలండి. పూరీ పిండికి కలుపుకున్నట్టు పూరికి కూడా సరే ఇలాగే కలుపుకోవాలి. గట్టిగా పిండి మనం ఇలా గట్టిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఆయిల్ యాడ్ చేసుకుంటూ లైట్ లైట్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ వేసుకున్నాక ఇంకా కలవలేదు కదా, చూసారు కదా. ఇప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసుకోకూడదండి. అలా నేను చూపిస్తున్న విధంగా చెయ్యి తడుపుకోవాలి. చెయ్యి తడుపుకుని పిండి అంతా కూడా అలా గట్టిగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే మనం పిండి జోరు అవ్వకూడదు. పూరీ పిండికైనా సరే దేనికైనా సరే గట్టిగా ఉండాలి. ఈ గట్టిగా కలుపుకున్న దాన్ని అలాగ బాగా ప్రెస్ చేయండి. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసుకుని కలుపుకోండి. పూరీకి అయితే మీరు ఇలాగే గట్టిగా కలుపుకొని ముందు రోజు నైటే కలుపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. మీకైతే ఆయిల్ అయితే పీల్చదు. మంచి ఆయిల్లో డీప్ ఫ్రై చేయండి. పూరీలు కూడా బాగా పర్ఫెక్ట్గా వస్తాయి ఆయిల్ లెస్గా. ఇప్పుడైతే చన్నా మసాలాకి రెడీ చేసుకుందాం. మనం 5 అవర్స్ నానబెట్టుకున్న శనగలు తీసుకోవాలండి. శనగలు ముందుగానే 5 అవర్స్ నానబెట్టుకుని ఉంచుకోవాలి. నేనైతే ఆలు కూడా యాడ్ చేశాను, 2 ఆలు. ఇవి ఈ శనగలు ఆలు కూడా మనం విజిల్స్ అయిపించేసుకోవాలండి. బాగా వాష్ చేసుకున్న శనగలను కుక్కర్లో తీసుకుని విజిల్స్ అయిపించుకుందాం. నేను కొంచెం రాక్ సాల్ట్ వేసేసుకొని ఒక 5 విజిల్స్ వేయించానండి. కరెక్ట్గా 5 అవర్స్ నానబెట్టుకున్న శనగల్ని ఒక 5 విజిల్స్ మాత్రమే వేయించాను. ఒక టీ బ్యాగ్ కూడా యాడ్ చేశాను. దాని నుంచి ఒక ఫ్లేవర్ వస్తుందండి, మనకు హోటల్ స్టైల్లో ఉండేలా ఒక ఫ్లేవర్ వస్తుంది. కలర్ కూడా యాడ్ అవుతుంది. మనకి ఫుల్ రెడ్ రాకుండా కొంచెం వేరే కలర్లో కూడా వస్తుంది. అందుకని టీ బ్యాగ్ యాడ్ చేస్తాము. గ్రీన్ టీ బ్యాగ్ యాడ్ చేశాను. ఓకే, ఇప్పుడైతే మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 విజిల్స్ అయితే వేపించుకుందాము. ఈ చోలే బతూరా హోటల్ స్టైల్లో చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఇంట్లో చేసుకుంటే మనకి హెల్దీ. బయట వాళ్ళు సోడా వేసేసి ఫుడ్ కలర్స్ యాడ్ చేసి కుక్ చేస్తారు. మన బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అంటే తప్పదు కదా. ఇప్పుడైతే ఈ బాయిల్ చేసుకున్న శనగలు తీసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈ టీ బ్యాగ్ కూడా తీసి పాడేయండి. అయితే ఇప్పుడు ఆలు కూడా పీల్ చేసుకుని ఉంచుకోవాలి. టమాటాలు పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలండి ముందుగానే. ఇప్పుడు దీంట్లోకి చెక్క, లవంగా, ఇలాచీ కూడా యాడ్ చేస్తాము. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుందామండి.
ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక హీట్ అయిన తర్వాత ఆ చెక్క, ఇలాచి, లవంగ, ఒక బిర్యానీ ఆకు, ఇది కొంచెం ఫ్లేవర్ ఇస్తుందండి కర్రీకి, దానికోసం వేసాము. ఇప్పుడైతే ఆనియన్స్ కట్ చేసుకున్న ఆనియన్స్ యాడ్ చేసి అలాగే దాంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాం. ఇదంతా కూడా బాగా మగ్గించాలండి. బాగా మగ్గిన తర్వాత ఈ ఆనియన్స్ ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కూడా మనం ఆనియన్స్ మగ్గించుకుందాం. ఇప్పుడైతే రాక్ సాల్ట్ వేసాను కొంచెం, అలాగే పసుపు. ఇప్పుడు మళ్ళీ బాగా కలుపుకోండి. చూసారు కదా, అలా కలర్ చేంజ్ అవ్వాలి ఆనియన్స్ అంతా కూడా, ఉల్లిపాయలు బాగా మగ్గాలి. ఇప్పుడు మనం దీంట్లోకి చూసారు కదా కలర్ అలా చేంజ్ అయింది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంది కదా, నేను 2 టమాటాస్ మాత్రమే తీసుకున్నాను. ఆనియన్స్ కూడా ఒక ఫుల్ కప్ ఆనియన్స్. ఇలాగా ఆ టమాటా పేస్ట్ వేసుకొని మనం మళ్ళీ మగ్గిపించుకుందాం. బాగా ఆయిల్ తేరే వరకు కూడా బాగా మగ్గాలండి. ఇప్పుడు ఒక స్పూన్ కారం, చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ యాడ్ చేసుకోవద్దు, ఎందుకంటే చోలే మసాలా కూడా యాడ్ చేస్తాము, అందుకని స్పైస్ లెవెల్గా ఉండాలంటే తక్కువ కారమే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాయిల్ చేసుకున్న శనగలు అలాగే పొటాటో స్మాష్ చేసుకుని వేసుకోవాలండి, బంగాళదుంప. ఈ స్మాష్ చేసుకున్న దాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసి బాగా కలపండి. ఇలా ఇప్పుడు దీంట్లోకి ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తున్నాం. బాగా స్పైసీగా అయితే చూపించలేదండి, నేను ఫ్లేవర్స్ తక్కువగానే వేసాను. స్మాల్ స్పూన్తో వేయాలండి. ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసాము. ఇదంతా కూడా బాగా కలపండి. మళ్ళీ ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం చోలే మసాలా యాడ్ చేస్తాము. ఈ చోలే మసాలా యాడ్ చేస్తే మనకు ఫ్లేవర్ బాగా వస్తుందండి, అందుకే కారం తక్కువ వేయమన్నాను. దీంట్లో కూడా అన్ని స్పైసెస్ ఉంటాయి ఆల్రెడీ. ఇది కూడా మీకు స్పైసెస్ ఇష్టమైతే 2 స్పూన్స్ వేసుకోవచ్చండి. నేను 1 స్పూన్ వేసాను. నేను ఇప్పుడు చేసిందంతా కూడా మీడియం స్పైస్ అండి, హెవీ స్పైస్ అయితే లేదు. ఇలా 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీకు హెవీ స్పైస్ కావాలనుకుంటే 2 స్పూన్స్ మసాలా అయితే పడుతుంది. ఇప్పుడు ఒకదాన్ని ఆ కర్రీ నిండుగా వాటర్ పోసేసుకుని మళ్ళీ విజిల్స్ వేయించుకోవాలండి. చూసారు కదా, వాటర్ ఎక్కువ పడుతుంది ఈ గ్రేవీకి. అలాగే ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసుకుని విజిల్స్ వేయించుకుందామండి. నేను ముందు చెప్పాను కదండి కొన్ని శనగలు పక్కకు పెట్టుకోమని చెప్పి, ఆ శనగలు ఏం చేయాలో కూడా చెప్తాను. ఆ శనగలు మనం మిక్సీ పెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడైతే లిడ్ క్లోజ్ చేసేసి మళ్ళీ ఒక 4 విజిల్స్ అయితే వేయించుకోవాలండి. ఆల్రెడీ శనగలు బాయిల్ ఉన్నాయి అయిపోయినాయి కాబట్టి నేను ముందు 5 విజిల్స్ వేయించాను. ఇప్పుడు గ్రేవీకి దగ్గర రావడం కోసం 4 విజిల్స్ వేయించాను. అంతకన్నా ఎక్కువ వద్దండి, కరెక్ట్గా బాయిల్ అవుతాయి. శనగలు శనగల్లా ఉంటాయి, లేదంటే పేస్ట్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
ఇలాగా మళ్ళీ కొంచెం దగ్గరికి రావాలండి. ఇప్పుడైతే మనం ఆ పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ శనగల పేస్ట్ కూడా దీంట్లో యాడ్ చేయాలి మనం. అప్పుడు మనకు గ్రేవీ కొంచెం థిక్ వచ్చి దగ్గరకు వస్తుందండి. ఆ పేస్ట్ వేసాను కదా, చూసారు కదా, అది శనగల పేస్ట్ అన్నమాట. మనం కొంచెం దగ్గరగా రావడానికి ఆ గ్రేవీ గ్రేవీలా ఉండడం కోసం ఇలా అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే మనం గ్రేవీ రెడీ అండి. ఇంకా కొంచెం దగ్గరకు వచ్చే వరకు కూడా మగ్గించాలి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో సర్వ్ చేసుకోండి. ఇప్పుడైతే బతూరా ఎలా చేయాలి, అదే పూరి అండి. దీన్ని మనం ఈ గట్టిగా చేసుకొని పెద్దగా చేసుకుంటాం కాబట్టి బటూరా అంటాము. ఇదే పూరి అండి. చూసారు కదా, నేను అసలు ఆయిల్ కూడా వేయలేదు, కనీసం పిండి కూడా వేయలేదు, అలాగా డైరెక్ట్గా చేసేస్తున్నాను. అంత గట్టిగా కలుపుకున్నాం అన్నమాట. మనం పూరీకైనా సరే అలాగే కలుపుకోవాలి, ఇలాగే పొంగించుకోవాలి. మనకి నూనెలో కూడా మనకి ఆ పౌడర్ పడి నల్లగా కూడా మారవండి పూరీలు. ఇదే సీక్రెట్ చోలే బతూరాకి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఇంట్లోనే మంచి ఫుడ్, హెల్దీ ఫుడ్ టేస్ట్ చేయండి. Thank you so much for watching my video. Subscribe my channel. Bye bye.